Annadata Sukhibhava. Hello viewers, ఎలా ఉన్నారు? పైన crispy లోపల జ్యూసీగా టేస్టీ టేస్టీ జాంగ్రీ ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. సింపుల్ recipe అండి, వర్త్ వాచింగ్ అనిపిస్తుంది మీకు ఈ వీడియో చూసాక. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాగే వచ్చిందా లేదా నా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Welcome back to Akshaya Patra. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూడండి, తప్పకుండా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ముప్పావు కప్పు వరకు మినపప్పు తీసుకోవాలండి. దాన్ని దూరగా వేయించుకోవాలి సిమ్లోనే, హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దండి. సిమ్లో ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. మరీ బ్రౌన్ కలర్ రాక్కర్లేదు, కానీ మనకి అది వేగిపోతుంటే ఒక స్మెల్ వస్తుంది, అప్పుడు తెలిసిపోతుంది అన్నట్టు మినపప్పు వేగిపోయినట్టు. తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన ఇంకో బౌల్లో అంతే క్వాంటిటీలో మైదా తీసుకుని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు పెరుగు వేయాలండి. వేసి కలపాలి. కాస్త బేకింగ్ సోడా వేసి కొంచెం నిమ్మరసం వేయాలండి. కొన్ని అవసరం మేరకే వేయాలండి, వాటర్ ఎక్కువైతే పోయొద్దు. పోస్తూ కలపాలి. కొన్ని వాటర్ పోసి చక్కగా లంప్స్ లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది ఇంతలోపు ఈ మినపప్పు మనకి చల్లారిపోయి ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టి ఇలా స్ట్రెయినర్తో ఇందులో వేసుకోవాలండి. మనం ఇందాక మనం కలిపెట్టుకున్న పిండిలో కలుపుకోవాలి. చక్కగా లంప్స్ లేకుండా కలపాలండి. ఇప్పుడు కాస్త ఫుడ్ కలర్ వేసుకోవాలి. రెడ్ కలర్ అయితే బెటర్. ఇది ఆప్షనల్ అని చెప్పలేనండి, ఖచ్చితంగా వేసుకోవాల్సిందే, ఎందుకంటే అది కలర్ ఉంటేనే మనకి ఆ ఫీలింగ్ వస్తుంది, అందుకని వేసుకోవాలి. వేసి లంప్స్ లేకుండా కలిపి ఒక్కసారి కలిపిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మీకు స్మూత్గా అవుతుంది బ్యాటర్ అనేది, దాంతో చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ప్యాన్లో అంతే కప్పు, సేమ్ కప్పు క్వాంటిటీ మనం షుగర్ తీసుకుని మళ్ళీ అంతే కప్పు వాటర్ పోయాలండి. సిమ్లో పెట్టాలి, హై పెట్టొద్దు. ఇది కరిగే వరకు కొంచెం కలుపుకుని కరిగిన తర్వాత అందులో కాస్త మళ్ళీ అదే ఫుడ్ కలర్ వేయాలి, రెడ్ కలర్. నేనైతే లిక్విడ్ కలర్ వేస్తున్నానండి, టూ త్రీ డ్రాప్స్కి సెట్ అయిపోతుంది. లేదు పౌడర్ అనుకుంటే కొంచెం వాటర్లో కలిపి వేయాలి. అప్పుడు మీకు ఒక స్పూన్ టు రెండు స్పూన్ల వరకు వాటర్లో కలిపితే బాగుంటుంది. ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంటే మీకు చక్కగా అయిపోతుందండి పాకం. మన జామున్ పాకం కంటే కొద్దిగా ఎక్కువైతే సరిపోతుంది.
చూడండి, ఇలా అతికితే సరిపోతుంది. దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అయితే దింపే ముందు రెండు నుంచి మూడు డ్రాప్స్ లేదా ఒక్క స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలి. అయితే ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఈ పాకం కాసేపటికి షుగర్ బయటికి రాదు, అలాగే ఉంటుంది సిరప్ లాగా, అందుకనమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని కొంచెం కార్న్ఫ్లోర్ ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుందండి. కొన్ని వాటర్ పోసి మళ్ళీ కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా చక్కగా కలవాలండి, ఎక్కడ లంప్స్ ఉండొద్దు. కలిసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి బ్యాటర్. ఇలా పైనుంచి అంటే అది మనకు పడాలి తీగలాగా. దీన్ని ఎలా వేయడం అనుకుంటున్నారా? పెరుగు ప్యాకెట్ అయినా ఏదైనా మిల్క్ ప్యాకెట్ ఉన్నా శుభ్రంగా కడిగేసి దాన్ని ఒక గ్లాస్లో పెట్టుకుని ఈ బ్యాటర్ అంతా అందులో వేసుకోవాలండి. వేసుకుని పైన రబ్బర్ బ్యాండ్ పెట్టాలి టైట్గా. పెట్టిన తర్వాత మనకి ఒక్కసారి ఎక్కువ హోల్ అయితే చేయొద్దు, చిన్నగానే చేసుకోవాలి. ఎలాగూ మొదటిది మనకు కరెక్ట్గా వస్తుందని నేను చెప్పను, ఒకటి రెండు అయ్యాక చక్కగా వస్తాయండి, ఏం ఇబ్బంది లేదు. ఇంతలోపు మనం పక్కన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మంచి వేడి మీద ఉండాలండి. ఇలా మొదటిది చూపిస్తున్నాను కదా, నాకు వచ్చింది కూడా నేను అలాగే చూపిస్తున్నాను, ఎడిట్లో అస్సలు కట్ చేయనండి. ఎవరికైనా అలాగే వస్తుంది కదా. ఫస్ట్ వన్ ఆర్ టూ అయ్యాక మనకి తెలుస్తుంది అనమాట, అంటే దాన్ని ఎలా ఇది హ్యాండిల్ చేయాలనేది. అప్పుడు మనకు వేయడం సరిగ్గా వస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ అండి నిజంగా. మంచి హై ఫ్లేమ్లో కదా, దాన్ని మళ్ళీ ఇంకో పక్క కూడా చక్కగా గోలాలండి. అది గోలిన తర్వాత మనం సిరప్ పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇంతలో సిరప్ కూడా మనకి చల్లగైపోయి ఉంటుంది, అంత వేడి అవసరం లేదని. ఇది చూడండి, రెండు అయిన తర్వాత మూడోది మీకే అనిపిస్తుంది కొద్దిగా చేంజ్ ఉంది కదా. మనం ఎంత ఒక కప్పు కదా తీసుకున్నది, దానికి ఒక ఫిఫ్టీన్ వరకు వచ్చాయండి, చాలు. ఇంకోసారి కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఒకసారి చేసి టేస్ట్ అయితే ఓకే, మనకి ఈ ఒకవేళ షేప్ గురించి ఏమన్నా అనుకుంటే మనం చేస్తూ ఉంటే వచ్చేస్తుందండి. దాన్ని తీసి షుగర్ సిరప్లో వేసినప్పుడు ఒక స్పూన్ వేసుకోవాలండి. దాన్ని అందులో డిప్ చేసి దానిపైన స్పూన్ పెడితే ఏంటంటే అది చక్కగా ఆ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అది అబ్జర్వ్ అయిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, అది అందులో వేసినప్పటికీ తీసినప్పటికీ కొద్దిగా వెయిట్లో చేంజ్ ఉంటుందండి. వెయిట్ చేంజ్ అయిందంటే మనకు చక్కగా అది పీల్చుకున్నట్టు అనమాట. అప్పుడే మీకు బాగుంటుంది. అప్పుడు మీకు కట్ చేసినా కూడా జ్యూసీగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, తీసిన తర్వాత మనం ప్లేట్లో పెడతాం, తర్వాత తీసి ఏదైనా డబ్బాలో పెట్టి మూత అయితే పెట్టొద్దండి. మీరు గమనించి ఉంటారు, స్వీట్ షాప్లలో వాళ్ళు లోపల పెట్టి ట్రేలో పెట్టి పెడతారు, కానీ పైన మాత్రం ఏ మూత పెట్టరు. అందుకే వాళ్ళది ఎప్పటికీ crispy గా ఉంటుంది. మనకేమో మెత్తగా అయిపోతుంది ఏంటా అనుకుంటాం మనం. దీనిపైన మనం కావాలనుకుంటే మెష్వి ఉంటున్నాయి కదా ఇప్పుడు, అవి పెట్టుకుంటే సరిపోతుందండి. లిడ్ అయితే పెట్టొద్దు. చాలా టేస్టీగా ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చితే. Thanks for watching, bye bye.